నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. తగ్గిన సిరిశనగ దిగుమతులు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ జూన్ మధ్యకాలంలో భారత్లో సిరిశనగ దిగుమతులు క్రితం ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే రెండు లక్షల పదహారు వేల నూట మూడు టన్నుల నుండి తగ్గి ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఐదు టన్నులకు పరిమితమైనప్పటికీ కెనడాలోని సాస్కేటస్వన్ తదితర ఉత్పాదక రాష్ట్రాలలో కొత్త సిరిశనగ రాబడులు ప్రారంభమైనందున రాబోయే రోజులలో సరుకు దిగుమతులు పోటెత్తే అవకాశం ఉంది. విదేశాలలో ప్రారంభమైన పంట కోతల ప్రక్రియ, పతనమవుతున్న ధరలతో దేశంలో దిగుమతి అయిన సిరిశనగ ధరలపై ఒత్తిడి పెరుగుతున్నందున ముంబైలో కెనడా సిరిశనగ ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, ముంద్రా మరియు కాండ్లా ఓడరేవు వద్ద కెనడా సరుకు ఆరు వేల మూడు వందలు, ముంద్రా, కాండ్లా ఓడరేవు వద్ద కెనడా సిరిశనగ ఐదు వేల తొమ్మిది వందల యాభై, ఆస్ట్రేలియా సరుకు ఆరు వేల యాభై, హజిరా ఓడరేవు వద్ద ఆరు వేల నూట డెబ్బై ఐదు, కోలకతాలో ఆస్ట్రేలియా సిరిశనగ ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల నాలుగు వందల యాభై, ఢిల్లీలో కెనడా సరుకు ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఎనిమిది వందలు మరియు మధ్యప్రదేశ్లోని దమోహ్లో ఏడు వందలు బస్తాల సిరిశనగ రాబడిపై బోల్డు సరుకు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, సన్న సరుకు ఎనిమిది వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందలు, బినాలో ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, జబల్పూర్లో ఐదు వేలు నుండి ఆరు వేల రెండు వందల నలభై, సాగర్లో బోల్డు సరుకు ఆరు వేలు నుండి ఆరు వేల మూడు వందలు, సన్న సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, మహోబాలో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేలు, మౌరానిపూర్లో ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల నూట యాభై, ఉరైలో ఆరు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేల మూడు వందలు, బరేలీలో బోల్డు సరుకు ఆరు వేల ఏడు వందల యాభై, సన్న సరుకు ఎనిమిది వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, బైరాయిచ్లో తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.